హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు టోటల్ టమాటా చెట్ల గురించి చూపిస్తున్నానండి. స్టార్టింగ్ నుంచి హార్వెస్టింగ్ వరకు. నార్మల్గా ప్లాంటింగ్ చేసేటప్పుడు వీడియో అయితే తీయలేదండి. ఇప్పుడు పూత వచ్చిన తర్వాతనే వీడియో తీసాము. ఇప్పటి నుంచి మీకు హార్వెస్టింగ్ వరకు ఉంటుంది వీడియోలో. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు బాగా flowering స్టేజ్లో ఉంది. ఇప్పుడు ఇది ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు కొంచెం ఫర్టిలైజర్ ఇవ్వాలి. ఫర్టిలైజర్ అంటే ఆర్గానిక్ ఫర్టిలైజర్, ఏదైనా పశువుల పేడ కానీ, కంపోస్ట్ కానీ, లేదు అంటే కిచెన్ వేస్ట్తోని మనం ఇంట్లో తయారు చేసుకున్న కంపోస్ట్ కానీ ఇవ్వచ్చు. ఇప్పుడు పూత దశలో ఉన్నప్పుడు కొంచెం మనము పుల్లటి మజ్జిగ కూడా పైనుంచి స్ప్రే చేస్తే పూత రాలకుండా ఉంటుంది. ఈ దశలో ఉన్నప్పుడు కొంచెం ఒక్కొక్క చెట్టుకు ఒక గుప్పెడంత కంపోస్ట్ కానీ పేడ కానీ ఇవ్వండి, మంచిగా వచ్చేస్తుంది, కాయలు వచ్చేస్తాయి. ఇప్పుడు కాయలు వచ్చేసిన స్టేజ్ అండి, నెక్స్ట్ స్టేజ్ ఉన్నది ఇప్పుడు ఇది. బాగా గుత్తులు గుత్తులు వచ్చాయండి కాయలు మొత్తము. ఏదైనా మనకు కిచెన్ వేస్ట్ వాటర్ ఉన్నా, బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నా, ఏమున్నా సరే అండి అందులో వేయచ్చు మనకు చెట్లకి. లేదంటే గోమూత్రం ఉన్నా కూడా మనకు వాటర్లో డైల్యూట్ చేసి స్ప్రే చేయొచ్చు. లేదంటే మనకు మొక్కల చెట్టు మొదల్లో కూడా ఇవ్వచ్చు అండి. బాగా వస్తుంది, కాపు బాగా వస్తుంది. మేము మొత్తం ఒక 20 ప్లాంట్స్ వరకు పెడతానండి. ఎప్పుడు పెట్టినా 10 to 20 plants పెడతా అండి. అలాగే మాకు సరిపోతాయండి, దాదాపు 1.5 మంత్ వరకు వస్తాయి. ఇప్పుడు ఇది డిసెంబర్ సెకండ్ వీక్లో పెట్టినాం నేను. ఇప్పుడు మనకు జనవరి ఎండింగ్ నుంచి మనకు క్రాప్ స్టార్ట్ అయిందండి. 20 నుంచి అట్లా క్రాప్ స్టార్ట్ అయింది. ఇట్లా పండు వండే కొద్దీ కొంచెం చెట్టు కూడా కొంచెం వాడిపోతుంది, ఎండిపోతుందండి. ఆకులు కూడా ఎండిపోతుంటాయి, దానికి ఏం ప్రాబ్లం ఉండదు.
మళ్ళీ ఈ బ్యాచ్ అయిపోయేలోపు మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ మనము రెడీ చేసి పెట్టుకోవాలి. మనకి ఎప్పుడు టమాటోలు ఉండాలనుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇంకో 4-5 టబ్స్లో మీరు ట్రై చేయొచ్చు. మళ్ళీ పెట్టేసుకుంటే మీకు మళ్ళీ ఇవి అయిపోయేలోపు అవి స్టార్ట్ అవుతాయండి. మళ్ళీ ఈల్డ్ వచ్చేస్తుంది మనకి. అట్లా అయితే మనకి ఎప్పటికీ టమాటాలు అనేవి మన గార్డెన్లో ఉంటాయండి. టమాటాలు ఎక్కువ వాడతాం కదండి, ప్రతి కర్రీలో టమాటాలు ఏంది మాత్రం ఉండదు కాబట్టి మనకు టమాటాలు బాగానే అవసరం పడతాయి. మాకైతే బాగానే వచ్చిందండి ఈల్డ్ అయితే. మనకు నర్సరీలో నారు కూడా దొరుకుతుందండి, మనకు కావాలంటే తెచ్చుకొని పెట్టేసుకోవచ్చు. లేదంటే నారు పోసుకోవాలి ఫస్ట్. చిన్న ఏదైనా ఒకట చిన్న జగ్ లాంటి కానీ చిన్న పాట్లో ఏదైనా సరే ఫస్ట్ విత్తనాలు వేసుకొని కొంచెం పెద్దగా అయిన తర్వాత ఒక 10 to 15 days అయితే కొంచెం పెద్దగా అవుతాయి. అప్పుడు మీరు డైరెక్ట్ టబ్లలో పెట్టేసుకోవచ్చు. అట్లా అయితే తొందరగా వస్తుందండి, మొలకెత్తడం అయితే తొందరగా వస్తుంది. కొంచెం కంపోస్ట్ కోకోపీట్ రెండు కలిపిన దాంట్లో విత్తనాలు వేయండి, ఇంకా జర్మినేషన్ తొందర అవుతుంది. ఆ తర్వాత మనం తెచ్చి టబ్స్లలో పెట్టేసుకోవడమే. ఇక మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.